నమస్తే సార్.
Hi Murali, come on. ఇతనే మురళి, మమ్మల్ని ప్రమాదం నుండి కాపాడాడని చెప్పానే అతనే.
చాలా thanks బాబు.
నాలుగు రోజులు ఇక్కడే ఉండి వేరే రూమ్ చూసుకుంటాను.
నో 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 నో, ఎన్ని రోజులైనా సరే ఇక్కడే ఉండాలి. మా ప్రాణాలు కాపాడావు, నీకా మాత్రం సాయం చేసే అవకాశం మాకివ్వా? అమ్మా లావణ్య, మురళి వచ్చాడు, అకామిడేషన్ చూడమ్మా.
ఏంటి డాడీ?
Go relax.
Okay daddy. Hi Murali, come on.
Hi, చాలా thanks అండి.
మురళి, నమస్తే, thanks, sorry ఇలాంటి ఫార్మాలిటీస్ అన్నీ వదిలేయి.
అలాగేనండి,
ఈ అండి బండి అని పిలవటం మానే, లావణ్య అని పిలువు. ఓకే?
సరే.
త్వరగా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా.
ముందు మీరు వెళ్తే.
నేనుంటే సిగ్గా? కాబోయే పోలీస్ ఆఫీసర్వి ఇంత సిగ్గైతే ఎలాగా?
ప్లీజ్ లావణ్య గారు.
హలో రమ్య, ఏంటి? Just minute. చెప్పవే. Okay okay.
ఏంటా డ్రెస్ స్పోర్ట్స్ మ్యాన్ లాగా?
నాకిదే అలవాటు.
You look manly in this dress you know.
ఒక్కడనే కదా అని ఇలా ఉన్నాను.
ఇక నుండి నువ్వొక్కడవే కాదు, నేను ఉంటాను. So today onwards we are roommates.
మీకేం కర్మండి నా రూమ్మేట్గా ఉండడానికి?
Look, mummy daddy club నుండి ఇప్పుడు వస్తారు. వాళ్ళ వాలకం చూద్దుగాన్రా, నీకే అర్థం అవుతుంది. వాళ్ళ గురించి తెలుసుకోవాలిగా, త్వరగా రా. చూడు ఎలా తులుతున్నారో వాళ్ళు.
Come on darling, come on.
Oh my sweet darling, మనం ఇంటికైనా వచ్చాం.
ఏంటి డార్లింగ్, మందు ఎక్కువైందా? అటు కాదు ఇటు.
నో నెవర్, తక్కువ అవడమే కానీ ఎక్కువ అవడం లేదు.
మీ నాన్నగారు సరే, మీ అమ్మగారు కూడా.
నాన్నకంటే ఒక పెగ్గు ఎక్కువే తాగుతుంది.
ఆడాళ్ళు
అదే సివిలైజేషన్. తాగకపోతే తప్పే ఈ నాగరిక లోకంలో. చెప్పు, ఈ వాతావరణంలో ఒక మంచి ఫ్రెండ్ కోసం తప్పించడం తప్ప?
తప్పు కాదు, నీ మనసు అర్థమైంది.
Very good. మనసే కాదు మనిషిని కూడా. I like you and I need you. <laughs>